జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్న దానికి సంబంధించి నేను జరిపిన ఒక సర్వేలో ఒక దిగ్భ్రాంతికరమైన ఇష్యూ బయటపడింది. సంచలనమైన విషయాలు బయటపడ్డాయి. ఈ సంచలనమైన విషయాలు ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ రోజు రోజు రోజుకు తగ్గిపోతుంది. ఇది నెంబర్ వన్ పాయింట్. అండ్ ఈ సర్వేలో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మధ్య దాదాపు పదమూడు శాతానికి పైగా డిఫరెన్స్ కనిపిస్తుంది. పదమూడు పదమూడు నుంచి పదహారు శాతం దాకా డిఫరెన్స్ కనిపిస్తుంది. అంటే బీఆర్ఎస్ పార్టీ కంటే కాంగ్రెస్ పార్టీ అప్పర్ హ్యాండ్లో ఉన్నట్టుగా కనబడుతుంది. కారణాలు ఏమైనా కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత కలహాలు కావచ్చు, కవిత ఎపిసోడ్ కావచ్చు, లేకపోతే ఆ ప్రచారంలో జరపవలసిన పద్ధతుల్లో సరే సరైన విధంగా ప్రచారం జరపకపోవడం కావచ్చు, లేకపోతే పార్టీ నాయకుల మధ్య సమన్వయం లేకపోవచ్చు లేక లేకపోవడం కావచ్చు, ఏమైనా కావచ్చు. బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ మాత్రం రోజు రోజుకు తగ్గుతున్నట్టుగా మనకైతే స్పష్టంగా విజిబుల్గా కనిపిస్తుంది. అండ్ నేను జరిపిన జరిపిన సర్వేలో కాంగ్రెస్ పార్టీకి ఫార్టీ నైన్ పర్సెంట్ ప్రజాదరణ లభిస్తుంది. ఫార్టీ నైన్ పర్సెంట్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ వైపు మొగ్గు చూపుతున్నారు forty nine percent out of హండ్రెడ్లో. అలాగే బీఆర్ఎస్ పార్టీకి వచ్చే వరకు థర్టీ త్రీ పర్సెంట్ ప్రజల మద్దతు కనిపిస్తుంది. So thirty three forty nine, so sixteen percent ఇక్కడ మనకు ఒక చాలా భారీ మార్జిన్ కనిపిస్తుంది, అంటే తేడా కనిపిస్తుంది. అలాగే భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే సెవెన్ పర్సెంట్ కనిపిస్తుంది, సెవెన్ పర్సెంట్. మజ్లిస్ పార్టీకి సంబంధించిన బలం విషయానికి వస్తే లెవెన్ పర్సెంట్. అదే మజ్లిస్ పార్టీ దీంట్లో పోటీ చేయడం లేదు, బట్ ఆ పార్టీకి ఇన్ జనరల్గా ఎట్లా ఉంటుంది, ఎంత ఉంటుంది అనే దానికి సంబంధించి కనుక మనం తీసుకుంటే, ప్రజల అభిప్రాయం తీసుకుంటే మజ్లీ మజ్లిస్ల వైపు కూడా మొగ్గు చూపేవాళ్ళు పదకొండు దాకా ఉన్నారు. సో now Majlis ఇందులో పోటీ చేయడం లేదు. ఫార్టీ నైన్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు కనిపిస్తోంది ప్రజల్లో. మజ్లిస్ పార్టీ కూడా పోటీ చేయకుండా కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్న కారణంగా ఈ రెండు కలిపితే ఆల్మోస్ట్ అరవై శాతం వస్తుంది. చూడండి, అంటే జోక్, సిక్స్టీ పర్సెంట్ ఇవాళ యాజ్ ఆఫ్ now ఈ రోజుకు, అంటే అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది నాటికి మనకు కనిపిస్తున్న ప్రజల షిఫ్ట్ అంటాం కదా, ప్రజల మనోగతం, ప్రజల అభిప్రాయం నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ వైపు ఉంది. అంటే ఇందులో చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, నవీన్ యాదవ్ ఆ కాన్స్టిట్యుయెన్సీలో అందరికీ తెలిసిన వ్యక్తి కావడం, అట్లాగే ఒక సంస్థ పెట్టి దాని ద్వారా సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం కావచ్చు, అండ్ ముస్లిమ్స్లో, ముస్లిం మైనార్టీస్లో అండ్ ఇంకా చెప్పాల్సి వస్తే యాదవ్స్లో, ఇతర బీసీ కమ్యూనిటీస్లో కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఉండడం కావచ్చు. ఇవన్నీ ఆయనకు అడ్వాంటేజ్గా మనం భావించాలి. అట్లాగే ఇటువైపు అంటే కేటీఆర్, హరీష్ రావు పాపం వాళ్ళు ఎంత కష్టపడ్డా, ఎన్ని రకాలుగా చెమటోడ్చినా పాపం వాళ్ళకి ఎందుకో ఆ పార్టీ గ్రాఫ్ పికప్ కావడం లేదు, పుంజుకోవడం లేదు. ఇంకా పైగా రోజు రోజుకు తగ్గుతున్న వాతావరణం ఒకటి కనిపిస్తుంది. ఒకటేమో సెంటిమెంట్ వర్కౌట్ కావట్లేదు, కావడం లేదు. అంటే సెంటిమెంట్ ఇన్ the sense ఇప్పుడు మాగంటి గోపీనాథ్ మరణంతో ఏర్పడిన ఉప ఎన్నిక కనుక అక్కడ మాగంటి గోపీనాథ్ భార్యను నిలబెట్టారు. అంటే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని, సానుభూతి వర్కౌట్ అవుతుందని పెట్టారు. కానీ సానుభూతి వర్కౌట్ అయ్యే పరిస్థితి లేనట్లుగా మనకి గ్రాఫ్ మనకు కనిపిస్తుంది. అంటే ఆ గ్రాఫ్ వల్ల మనకు అటువంటి అంచనాకు వచ్చే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. దీంతో కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు తలలు పట్టుకున్నారు, సమాలోచనలు చేస్తున్నారు, మంత్రాంగం చేస్తున్నారు. ఏ రకమైన వ్యూహాలు అనుసరించాలి, మనకు పోలింగ్కు ఇంకొక ఇరవై రోజులు సమయం ఉంది, ఈలోగా మనం ఎటువంటి ఎత్తులు వేయాలి, ఎటువంటి జిత్తులు వేయాలి. ఎత్తులు జిత్తులలో బీఆర్ఎస్కు మించిన పార్టీ మరొకటి లేదని మనందరికీ తెలుసు. సో ఇప్పుడు ఇక ఈ ఇరవై రోజుల్లో ఎత్తులు జిత్తులు ఎటువంటి వేయాలి, కాంగ్రెస్ను ఎట్లా మనం దెబ్బ కొట్టాలి అనే దాంట్లో తర్జన భర్జన చేస్తున్నారు. తెలంగాణ భవ తెలంగాణ భవన్లో నిరంతరం B R S party working president K T R సమీక్షలు నిర్వహిస్తున్నాడు. ఇటీవల ఆరు డివిజన్లలో ఆ పార్టీ ఒక సర్వే నిర్వహించింది, బీఆర్ఎస్ పార్టీ. ఆ సర్వేలో కూడా అంటే గత సెప్టెంబర్లో ఆ సర్వే నిర్వహిస్తే అందులో మిగతా పార్టీల కంటే, అది కాంగ్రెస్ అండ్ బీజేపీ కంటే కూడా దాదాపు పద్నాలుగు పదిహేను శాతం గ్రాఫ్ తగ్గిపోయినట్టు కనిపించింది. యాక్చువల్ నిజానికి ఎన్నిక ఈ ఎన్నికల షెడ్యూలు వ్యవహారం ఇదంతా, అభ్యర్థుల ఖరారు, దీనికి ముందు అంటే ఎన్నికల ప్రచారం మొదలు కావడానికి ముందు ఆల్మోస్ట్ మనకు చాలా బలం ఉందని వీళ్ళు అనుకున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ బాగా ఉందని బీఆర్ఎస్ పార్టీ అనుకుంది. అయితే క్రమంగా అది తగ్గడం అనేది ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ గ్రాఫు అంటే ప్రజల్లో స్పందన ఉప ఎన్నికలు మొదలైన నాటి నుంచి కొంత పర్వాలేదు, ప్రజల్లో మంచి స్పందన ఉంది. అంటే మాగంటి సునీతకు ఈ సింపతి ఫ్యాక్టర్ కూడా వర్కౌట్ కావచ్చు అని బీఆర్ఎస్ పార్టీ అనుకుంటూ వచ్చింది, అటువంటి అంచనా వేసుకుంటూ వచ్చింది. తీరా చూస్తే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల వైఫల్యాల పేరుతో ఇంటింటికి వెళ్ళి బాకీ కార్డులు పంచినా, మరొక రకమైన ప్రచారం చేసినా, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమీ పనిచేయడం లేదు, అన్నిట్లో విఫలమైపోయాడు అని ఎంత ప్రచారం చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు మాత్రం ప్రజలు మొగ్గు చూపడం లేదు. ఒకటి కాంగ్రెస్ పార్టీకి ఉన్న అడ్వాంటేజ్ అధికారంలో ఉండడం, రెండోది ముగ్గురు మంత్రులు ఇన్ఛార్జీలుగా పనిచేస్తున్న వాళ్ళు చాలా పట్టుదలగా పనిచేస్తున్న పరిస్థితి. వివేక్ కావచ్చు అండ్ తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ఈ ముగ్గురు కూడా గట్టిగా పనిచేస్తున్నారు. అండ్ నవీన్ యాదవ్కు యాజ్ యూజువల్గా ఆయనకంటూ ఒక ఒక ఓటు బ్యాంక్ అనండి, ఏదైనానండి, ఒక ఫ్యాక్టర్ ఉంది, అంటే ఒక ఇమేజ్ ఉంది. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా కనిపిస్తున్నాయి. సో గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మేము కాంగ్రెస్ కంటే పదిహేను శాతం ఎక్కువ ఉన్నాము అని వాళ్ళు అనుకున్నారు. అటువంటి సర్వేలు కూడా వాళ్ళకు వచ్చాయి. తీరా సెప్టెంబర్లో, అంటే ఇప్పుడు మనం అక్టోబర్లో ఉన్నాం, సెప్టెంబర్లో జరిపిన సర్వేల్లో ఆల్మోస్ట్ అది పదిహేను నుంచి పద్నాలుగు తగ్గిపోయింది. అంటే ఆల్మోస్ట్ పదకొండు శాతం ఓట్లు, అంటే పదకొండు శాతం తగ్గిపోయినట్టుగా భావించాలి. ఆ గ్రాఫ్ వాళ్లకు ఆ మేరకు తగ్గిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే సర్వేలలో మన గ్రాఫ్ ఎందుకు తగ్గిపోతుంది అనేది బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఆందోళన చెందుతోంది. సో దీన్ని ఎట్లా మనం కవరప్ చేయాలి, ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ ఏ వ్యూహాలతో ముందుకు వెళ్ళాలి అనే దానిపైన తర్జన భర్జన చేస్తున్నట్టు కనబడుతోంది. బహుశా ఇవాళ రేపో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ దగ్గరకు వెళ్ళి, ఎర్రవెల్లి దగ్గరికి వెళ్ళి మరి ఆయన చిట్కాలు ఇస్తాడు కనుక ఎట్లా చేయాలి ఏమిటి అనేది ఆయన స్ట్రాటజీస్ని తెలుసుకొని వాటిని అప్లై చేయడానికి కూడా ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయి కేటీఆర్ అండ్ హరీష్ రావు. అంటే వీళ్ళు ఫ్రంట్ రన్నర్గా ఉన్నారు. ఎలక్షన్ క్యాంపెయిన్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత తరపున ప్రచారం చేస్తున్న వాళ్ళలో ఫ్రంట్ రన్నర్స్గా ఉన్నది కేటీఆర్ అండ్ హరీష్ రావు. సో వీళ్ళిద్దరికీ కూడా అంతుపట్టలేని పరిస్థితులు కనిపిస్తున్నందున, ఈ ఎన్నిక జీవనమరణ సమస్య అయినందున ఇక కేసీఆర్ దగ్గరికి వెళ్ళి సలహాలు తీసుకోవాల్సిందే అనే కంక్లూజన్కి వచ్చినట్టుగా ఒకటి మనకు తెలుస్తుంది సమాచారం. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి మజ్లిస్ పార్టీ సపోర్ట్ చేయడం అనేది ఉక్కిరి బెక్కిరి చేస్తున్న అంశం. ఇక్కడ మజ్లిస్ పార్టీకి ఎంత లేదనుకున్నా కూడా నేను చెప్పినట్టుగా ఒక పది పదకొండు శాతం ఓటర్స్ ఉన్నారు, అటువైపు ఉన్నారు. సో ఆ ఓటర్స్ కూడా కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయితే, కాంగ్రెస్ వైపు కనుక మొగ్గు చూపితే మనం పూర్తిగా ప్రమాదంలో పడతామని బీఆర్ఎస్ పార్టీ భయపడుతోంది. Thank you.